జోగులాంబ గద్వాల పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. వాహన తనిఖీల్లో భాగంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేపట్టగా ఓ వ్యక్తి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. పోలీసులు రామకృష్ణ వెంబడించి లాఠీలతో కొట్టడంతో తలకు చేతికి బలమైన గాయాలయ్యాయి. దీంతో రామకృష్ణ వెంటనే గద్వాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. తనను పోలీసులు అకారణంగా కొట్టారని రామకృష్ణ ఆరోపించారు. పోలీసులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీనిపై తాజా సమాచారం మా కరస్పాండెంట్ ప్రదీప్ ఫోన్ లైన్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Pradeep.
Ravi, ఏదైతే జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో ఈ రోజు ఉదయం పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. ఆ సందర్భంలోనే గంజి రోడ్ లో పోలీసులు మాట వేసి అయితే ఒక్కొక్క వాహనదారుని మా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తూ పంపిస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ రామకృష్ణ ఆచార్య అని ఒక కార్పెంటర్ ఈ పోలీసు తనిఖీల నుంచి తప్పించుకునేందుకు పక్క రోడ్డు నుంచి వెళ్తుండగా పోలీసులు అతన్ని వెంబడించి లాఠీలతో కొట్టడంతో అతను బైక్ పై నుంచి కింద పడి బలమైన గాయాలయ్యాయి. అతన్ని వెంటనే స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్సనైతే అందిస్తున్నారు. అయితే పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ లో భాగంగా పోలీసులు కొంత పబ్లిక్ పట్ల, తర్వాత ప్రజల పట్ల కొంత అసంబద్ధంగా వ్యవహరిస్తున్నారంటూ గతంలో కూడా కొన్ని కంప్లైంట్ అయితే వచ్చాయి. ఈ విషయంపై పోలీసులు కూడా తాము ఫ్రెండ్లీ పోలీసు అంటూ ఇటువంటి చర్యలు జరగకుండా కేవలం వాహనాల చట్టం ప్రకారమే తాము డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తున్నామంటూ కూడా చెప్పారు. అయితే ఈ నేపథ్యంలోనే ఈ రోజు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహిస్తున్న సందర్భంలో రామకృష్ణ ఆచార్య అనే వ్యక్తి ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నుంచి కొంత వేరే రూట్ లో వెళ్తుండగా అతన్ని పోలీసులు వెంబడించి కొట్టడం కూడా కొంత జిల్లాలోని కొంత కలకలం రేపినటువంటి నేపథ్యం ఉంది. ఈ చర్యపై రామకృష్ణ పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. ఏదైతే తనను అకారణంగా పోలీసులు తాను అర్జెంట్ పని ఉందంటూ అక్కడ ఆగలేక వేరే రూట్ లో వెళ్తున్న నేపథ్యంలో పోలీసులు అకారణంగా కొట్టారంటూ కూడా అతను కేసు నమోదు చేసినటువంటి నేపథ్యం ఉంది. దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ ఏదైతే తనను లాఠీలతో కొట్టిన పోలీసులపై కూడా చర్యలు తీసుకోవాలంటూ జిల్లా ఎస్పీ కూడా ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు తీరు పట్ల కూడా సర్వత్రా విమర్శలు అయితే వెల్లువెత్తున్నాయి. డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టుల పేరిట, లైసెన్సుల పేరిట పోలీసులు తనిఖీలు చేసి డబ్బులు లాక్కోవడం పరిపాటిగా మారిందంటూ ఇది పోలీసులు చర్య పట్ల కూడా సర్వత్రా విమర్శలు అయితే వెల్లువెత్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇటువంటి చర్యలకు పాల్పడుతున్న పోలీసులపై కూడా కఠినంగా వ్యవహరించాలంటూ ఇటువంటి టెస్టులు, తర్వాత ఇటువంటి పోలీసు వ్యవహార శైలిపై కూడా కొంత కట్టుదిట్టమైన చర్యలు కూడా తీసుకోవాలంటూ కూడా ప్రజలు కోరుతున్నటువంటి నేపథ్యం అయితే ఉంది.
Right, thank you Pradeep.